ఎందుకంటే ఒక పాస్టర్ గారు, ఒక పంతులు గారు, ఒక ముల్లా గారు 16వ శతాబ్దంలో ఈ దేశంలో మాలమాదిగలని దళితులు దళితులు అని అంటరాని వాళ్ళుగా దూరం ఉంచినప్పుడు, హమ్ సారే కి సారే ఆదాం సల్లల్లాహు ఇస్లాం కి ఔలాద్ హై, మేము వేరే దేశం నుంచి మీ దేశంలోకి వచ్చాము, ఓ మాలామాదిగ సహోదరులారా, మా ఇస్లాం ప్రకారం మనం అందరం కూడా ఒకటే, ఆదాము అవ్వకి పుట్టిన వాళ్ళము, మనం అందరము ఒకటే అని ఆలింగనం చేసుకుంటే 16వ శతాబ్దం దానికంటే ముందు ఈ దేశంలో ఉన్నటువంటి దళితులే ముస్లింలు అయ్యారు. దాని తర్వాత ఇప్పుడు క్రైస్తవులందరూ మనకంటే ముందే క్రైస్తవులకి రెడ్డిలు వెళ్ళిపోయినరు, మనకంటే ముందే క్రైస్తవులకి కమ్మోరు వెళ్ళిపోయినరు, మనకంటే ముందే బాపనాలు కూడా వెళ్ళిపోయినరు. పెద్ద పెద్ద ఆస్తులలో, పెద్ద పెద్ద మినిస్ట్రీలలో, పెద్ద పెద్ద పాస్టర్లుగా వాళ్ళు ఉంటారు. ఈ గుడిసెల పంట తిరిగే పాస్టర్లు మనోళ్ళు. ఏమైందా మైకు? ఓ బాబు, హలో, నిజమా కాదా అమ్మా? ఈ చిన్న చిన్న పూరి గుడిసెల వెంబడ తిరిగే వాళ్ళే కదా మాలామాదిగ పాస్టర్లు. మరి మాలామాదిగ పాస్టర్ అని వేరా కొడగా సువార్త ప్రకటిస్తున్నామని కొట్టిరు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి బావగారైన అనిల్ రెడ్డి గారిని ఎవరైనా కొట్టగా మీరు చూసారా? కమ్మోల పాస్టర్ అయినటువంటి ఏం పేర్రా కల్వరి సిల్వ, ఆ సతీష్ కుమార్ గారిని ఎవరైనా రాళ్లతో కానీ పేడ నీళ్ళతో కానీ కొట్టగా మీరు చూసారా? మరి ఎందుకు ఈ మాలమాదిగ పాస్టర్ అని నిన్నగాక మొన్న మాదిగ పాస్టర్ అయిన ప్రవీణ్ పగడాల గారిని ఎందుకు చంపేసిండ్రు? ఎందుకంటే ఏ దేశంలో అంటరానితనం నిరంతరం ఉన్నది, ఉంటది, ఉంటూనే ఉంటది. మరి ఈ దేశంలో అంటరానితన నిర్మూలన పంతులు గారి వల్ల సాధ్యం కాలే, ముల్లా గారి వల్ల సాధ్యం కాలే, పాస్టర్ గారి వల్ల సాధ్యం కాలే. మరి ఎవరి వల్ల అవుతుంది? ఒక 20-30 సంవత్సరాల నుంచి మాలా మాదిగల మీద, కోయ యానాది గోండుల మీద డిస్క్రిమినేషను, అంటరానితనము, మీరు హోటళ్లలో ప్రత్యేకమైన గిలాసులలో మాత్రమే ఛాయలు తాగాలన్నప్పుడు ఈ దళితుల కోసం ఏ పాస్టర్ అయినా పోరాడంగా మీరు చూసారా? చెప్పండి, తెలుగులోనే మాట్లాడుతున్నా. ఈ దళితులకు అన్యాయం జరిగినప్పుడు ఏ పాస్టర్ అయినా పోరాడగా చూసారా? ఏ ముల్లా అయినా పోరాడినప్పుడు చూసారా? హిందువులందరము ఒకటే అని మాట్లాడిన ఏ పంతులు గారైనా ఈ దళితులకు అండగా నిలబడినప్పుడు మీరు చూసారా? మరి ఎవరు వస్తారు? యోగి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో నడిచే దళిత నాయకులు మాత్రమే ఎక్కడ అన్యాయం జరిగినా వస్తారు, గుర్తుపెట్టుకోండి. అంటే వాటర్ తీసుకోండి. అంటే అరే తమ్ముడు, ఈ మైక్ కొంచెం పెంచినా ఏం పోతుంది, వాయిస్ పోతుంది.
రెండు పట్టుకుంటారన్నా?
అదే హలో హలో, బాగుంది.
ఏ మతస్థుడైనా, ఏ నాయకుడైనా ఆయన గురించి పక్కన పెట్టండి, నేను మాట్లాడేది మాత్రమే వినండి. ఈ దేశంలో ఎవరికి అన్యాయం జరిగినా, ఎవడు ఒప్పుకున్నా ఎవడు ఒప్పుకోకపోయినా సచ్చినట్టు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఫాలో కావాల్సిందే. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం ఉన్నంత వరకు మాత్రమే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. హిందువులకు అన్యాయం జరిగినా, క్రైస్తవులకి అన్యాయం జరిగినా, ముస్లింలకు అన్యాయం జరిగినా చివరికి మనం అందరం వెళ్ళేది చట్టం దగ్గరికి, న్యాయం దగ్గరికి. ఆ చట్టాలు న్యాయాలు ఉండాలని ఆర్టికల్ 26 ప్రకారం ఈ దేశంలో మత స్వేచ్ఛ ఉండాలని, ఆర్టికల్ 19 ప్రకారం ఈ దేశంలో మాట్లాడే స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, తనకు జరిగిన అన్యాయాన్ని వివరించుకునే స్వేచ్ఛ, అన్యాయం ఎలా జరగబోతుందో చెప్పే స్వేచ్ఛని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించిండ్రు. ఇది ప్రతి మతస్థుడికి గుర్తుపెట్టుకోండి. ఇకపై ఈ గ్రామం నుంచి ఒక నూతన ఒరవడిని సృష్టించండి. అంబేద్కర్ గారిని చదవకుండా, అంబేద్కర్ గారి త్యాగాన్ని తెలుసుకోకుండా, అంబేద్కర్ గారి యొక్క జీవన విధానాన్ని, ఆయన ఈ దేశం కోసం చేసిన పోరాటాన్ని తెలుసుకోకుండా ఇంట్లో అంబేద్కర్ గారి ఫోటోని పెట్టుకొని, ఊర్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకొని, మీ బండి పైన అంబేద్కర్ గారి బొమ్మను వేసుకొని, మీ కారు పైన అంబేద్కర్ గారి బొమ్మను వేసుకొని వృధా వృధా వృధా. పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఇలా ఏ రాజకీయ నాయకుడైనా అంబేద్కర్ గారి పేరు ఎత్తగానే చప్పట్లు కొట్టే మన వాళ్ళంతా కూడా బకరాలు, బుర్రలేని వాళ్ళే. వాళ్ళు ఏ స్వార్థం కోసం అంబేద్కర్ గారిని ఉపయోగించుకుంటున్నారనే విషయాన్ని తెలుసుకోవాలా. నేను ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ గారి పక్కన కనిపించినా మీకు చెప్పండి? నేను ఎప్పుడన్నా కేసీఆర్ గారి పక్కన కనిపించినా మీకు? నేను ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కనిపించినా మీకు? ఎప్పుడన్నా వాళ్ళకు మద్దతుగా మాట్లాడినా? రాజకీయ స్వార్థ పరులందరూ కూడా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉపయోగించుకునే వాళ్ళే. అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే ఏ రాజకీయ నాయకుడు ఇప్పటి వరకు తయారు కాలేదు. కారణం మనకు అంబేద్కర్ గారు తెలియదు కాబట్టి మనం అందరం కూడా మరమనుషుల్లాగా అంబేద్కర్ గారిని ప్రేమిస్తామే తప్ప అంబేద్కర్ గారిని మనం ఆచరించడం లేదు. ఈ సభలో 10th class పైన చదువుకున్న వాళ్ళందరూ చేయలేపండి, స్త్రీలు పురుషులంతా. 10th class కింద చదువుకున్న వాళ్ళు కాదు, 10th class పైన చదువుకున్న వాళ్ళు. మీరు చదువుకోలేరు అన్న? ఎవరు చేతులు లేవడతలేరు?
అమ్మా అక్కడ అక్కలు చెల్లెలు చదువుకోలేరా? ఇక్కడ కూడా చేతులు లేపకపోతే మీరు ఎప్పుడు ధైర్యం చేసి ఇంత మందిలో డౌన్ చేయండి. మీరు 10th pass అయినా, మీరు ఇంటర్మీడియట్ పాస్ అయినా, మీరు డిగ్రీ పాస్ అయినా, మీరు పీజీ పాస్ అయినా, మీరు పిహెచ్డి చేసినా, మీ జీవితంలో ఎప్పుడు ఈ దేశంలో నిజమైనటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పోరాడిన మహాత్మా జ్యోతిబా ఫులే, ఛత్రపతి శివాజీ, ఛత్రపతి సాహు మహారాజ్, ఛత్రపతి షియాజీ రాజా గాయక్వాడ్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా పూలే, నారాయణ గురు, పెరియార్ గారి గురించి మీ జీవితాల్లో ఎప్పుడు కూడా మీ పుస్తకాలలో చెప్పరు. ఎందుకు చెప్పరు? ఎందుకంటే వాళ్ళ గురించి తెలుసుకుంటే మీరు తిరుగుబాటు చేస్తారు, మీరంతా సంఘటితమవుతారు. బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఎవరు బోధిస్తారు? ఎవరికి బోధిస్తారు? ఎవరికైతే అంబేద్కర్ గారి పట్ల జ్ఞానము, అవగాహన లేదో వాళ్ళకి ఇగో ఇలాంటి అంబేద్కర్ గారి గురించి తెలుసుకున్న సీనియర్ అంతా బోధిస్తారు. అవునా కాదా? మీరందరూ భోజనం కోసం వచ్చిన వాళ్ళ? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జ్ఞానం కోసమే వచ్చిన వాళ్ళేనా? మేము ఒక పాట రాసేంత వరకు, మేము ఒక షార్ట్ చేసేంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పిన వాళ్ళు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారా? మరి ఎందుకు? ఒక మూడు ముచ్చట్లు చెప్పి ముగిస్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే ఈ దేశంలో అగ్రవర్ణాలుగా పిలువబడుతున్న వాళ్ళు, పరిపాలకులు, వ్యాపారవేత్తలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే ఎందుకంత కోపం? అయ్యా, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా గాంధీ గారి విగ్రహం కోసం గ్రామ పంచాయతీలో పర్మిషన్ అడగగా చూసారా? విన్నారా? సుభాష్ చంద్రబోస్ గారి కోసం పర్మిషన్ ఉంటేనే విగ్రహం పెట్టాలని చెప్పి ఎవరైనా అడిగారా? పూర్వం ఉన్నటువంటి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం పెట్టడానికి పర్మిషన్ అడిగారా? మన ఉమ్మడి రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో పార్టీని స్థాపించిన ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టడానికి ఎవరైనా పర్మిషన్ అడిగారా? మరెందుకు 193 దేశాలలో అయ్యా మా దేశాల్లో పుట్టిన నాయకులందరికంటే కూడా భారతదేశంలో పుట్టినటువంటి అంబేద్కర్ గారు పుట్టినరోజున ఈ ప్రపంచంలో జ్ఞానం పుట్టిన దినోత్సవంగా జరపండి అని 193 దేశాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నటువంటి ఈ 2025లో కూడా అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడానికి పర్మిషన్ ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే ప్రెసిడెంట్ గారితో, సెక్రటరీ గారితో, విఆర్ఓతో, ఎంఆర్ఓ గారితో, ఆర్డిఓ గారితో, కలెక్టర్ గారితో, ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో, డిప్యూటీ సీఎం గారితో, సీఎం గారితో, ప్రైమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడే ధైర్యము, సాహసము అగో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేతులు పట్టుకున్న రాజ్యాంగాన్ని మనం చదవలేము కాబట్టి మనల్ని పర్మిషన్ అడుగుతున్నాడు. పర్మిషన్ అనేది చట్ట ప్రకారమే అడుగుతున్నా లేదా? చట్ట ప్రకారమే పర్మిషన్ అడుగుతున్నా లేదా? మరి ఆ చట్టాన్ని సృష్టించిన ఆయనకే పర్మిషన్ ఎందుకు అని చెప్పి ఎందుకు మీరు అడగలేకపోతున్నారు? ఎందుకంటే మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి జీరో నాలెడ్జ్. నన్ను పోయినాక తిట్టుకున్నా సరే నిజాన్ని మాత్రమే మాట్లాడమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, గుర్తుపెట్టుకోండి. ఏదో మిమ్మల్ని మెప్పించడం కోసం, మీ చేత సప్పట్లు కొట్టించడం కోసం, మీ చేత ఓహోలు కొట్టించడం కోసం రాలే. కాకరకాయ జ్యూసు ఒంటికి మంచి చేస్తుందా, నాశనం చేస్తుందా? నేను కాకరకాయ జ్యూస్ లాంటినే అంబేద్కర్ గారి జీవిత చరిత్ర కూడా నిజము, నిర్భయము, కాకరకాయ జ్యూస్ లాంటిది. అది మాత్రం చెప్పడానికి ఇక్కడికి వచ్చిన. నేను ఏం చెప్తాను? చదువుకున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు, కానీ అంబేద్కర్ జీవిత చరిత్ర చదవలే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రతుకున్న కాలంలో ఒక బుక్కుని రాసి దాన్ని ఇట్లా సభలో, ఈరోజంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆర్థిక, సామాజిక, రాజకీయ ఆయన చేసిన పోరాటం ద్వారా మనం దాంట్లో అవకాశాలను కల్పించుకోగలిగినాం కాబట్టి మంచి బట్టలు వేసుకొని, మంచి టెంట్ వేసుకొని, మంచిగా కండువాలు వేసుకొని, మీసాలు పైకి మెలేసి, బైక్ మీద జెండాలు పట్టుకొని అవతల నుంచి ఎవడైనా వస్తుంటే ఆరన్లు కొట్టి భయపడిపించి ఈ స్థాయిలో ఉన్నాం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రతుకున్న కాలంలో మన తాతలు ఎవరు? మన తాతలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పిలిచి, బిడ్డ నేను ఒక పుస్తకాన్ని రాసిన, దాన్ని మనం అందరం కలిసి ఆవిష్కరించుకుందాం. సాయంత్రం 6 గంటల తర్వాత వెజిటేబుల్ మార్కెట్ బంద్ అయిపోతుంది, అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు, అప్పుడు మనం అక్కడ కూర్చుందామని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక పుస్తక ఆవిష్కరణకి ఏ సమయంలో? సాయంత్రం 6 గంటల తర్వాత వాళ్ళందరూ పిలుస్తాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పిలిస్తే పోయిన వాళ్ళందరూ కూడా సఫాయి కార్మికులు, చెప్పండి నాతో పాటు, ఎవరు? సఫాయి కార్మికులు, అమాలీలు, రోజువారీ కూలీలు. చెప్పండి ఒకసారి అందరు గట్టిగా, సఫాయి కార్మికులు. మీరు లాస్ట్ వరకు చెప్పేదక్కడి నిన్న, సఫాయి కార్మికులు, రోజువారీ కూలీలు, అమాలీలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందర వాళ్ళందరూ కూర్చుంటే చాలా మందికి పైన చొక్కా ఉండదు. ఎందుకంటే మన తాతల దగ్గర విద్య లేదు, ఉపాధి లేదు, రాజకీయం లేదు. కాబట్టి అందరు ఇట్లా కింద కూర్చొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్టేజ్ పైన మాట్లాడుతుంటే జాగ్రత్తగా వింటారు. అట్నుంచి పోయే ఒక పంతులు గారు ఆశ్చర్యంగా చూస్తారు, అయ్యో అంబేద్కర్ ఒక్కరు మాత్రమే సూటు బూటేసుకొని పైన కూర్చున్నారు, అంబేద్కర్ గారు ఒక్కరు మాత్రమే సూటు బూటేసుకొని పైన కూర్చున్నారు. మరి ఆయన కింద ఉన్న వాళ్ళందరూ కూడా అర్ధనగ్నంతో ఉన్నారు, కాళ్ళకు చెప్పులు లేవు, ఒంటిపై చొక్కా లేదు. మరి వీళ్ళకి అంబేద్కర్ గారు ఏం చెప్తున్నారు అని ఆ పంతులు గారు వెళ్ళి అక్కడ కూర్చొని ఒక చిన్న చీటీ రాసిచ్చిండు. అయ్యా అంబేద్కర్ గారు, మీ పుస్తక ఆవిష్కరణలో నాకు కూడా రెండు మాటలు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వండి అని. ఆ చీటీ తీసుకొని చూసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అయ్యా తప్పకుండా ప్లీజ్ welcome రండి అని ఆయనను పైకి పిలిచాడు. ఆయన అంటాడు, అయ్యా అంబేద్కర్ గారు, మెట్రికులేషన్ పాస్ అయిన నాకే, ఎంత మెట్రికులేషన్ పాస్ అయిన నాకే మీరు రాసిన ఈ ఆంగ్ల పుస్తకము, మీరు రాసిన ఈ ఇంగ్లీష్ పుస్తకము అర్థమైతలేదు. కింద ఉన్న వాళ్ళందరూ కూడా సఫాయి కార్మికులు, రోజువారీ కూలీలు, అమాలి పని చేసుకునే వాళ్ళు, వాళ్ళందరికీ అక్షరం ముక్క కూడా రాదు. ఈ అక్షరం ముక్క రాని వంటి వీళ్ళందరినీ పిలిచి ఇంత అద్భుతమైన పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నావు, దీంట్లో ఉన్న ఆంతర్యం ఏంటి అంబేద్కర్ గారు అని ఆ పంతులు గారు అడిగినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన సమాధానం ఏమిటంటే, అయ్యా పంతులు గారు, ఇది సింహాల భాష, సింహాలకు మాత్రమే అర్థమవుతుంది, ఊర కుక్కలకు కాదు అని అన్నాడు. దాని అర్థం పంతులు గారిని అవమానించడం కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఉద్దేశం. ఎందుకంటే ఈ సఫాయి కార్మికుల కడుపులో, ఈ హమాలీ కూలీ కడుపులో, ఈ రోజువారీ కూలీల కడుపులో నేను రేపు విద్యా హక్కుని, రాజకీయ హక్కుని, పారిశ్రామిక హక్కుని, అన్ని రకాల హక్కులను ఇవ్వబోతున్నా. ఈ ఒంటిపై చొక్కా లేని వాళ్ళలో రేపు ఇంగ్లీష్ విద్యను నేర్చుకొని ఈ పుస్తకాన్ని చదివే వాళ్ళ మనుమలు రాబోతున్నారు ఈ దేశంలో, వాళ్ళకు అర్థమవుతుంది ఈ సింహాల భాష అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. సప్పట్లు కొడుతున్న మీలో ఏ ఒక్కడు కూడా అంబేద్కర్ జీవిత చరిత్ర చదవలేదంటే మీరంతా కుక్క పాలు తాగిన వాళ్ళు అర్థం, సింహం పాలు తాగిన వాళ్ళు కాదు. ఈ మాట కొంచెం నొచ్చుకున్నా ఇది నిజం.